హాయ్ అండి అందరికీ, welcome to all in one Vijayalakshmi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే ట్యూస్డే అదండి. ట్యూస్డే అయితే మా హస్బెండ్కి వీక్ ఆఫ్, ఇంకా ఇంట్లోనే ఉన్నారు. ఏం స్పెషల్ చేయాలి అంటే bagara rice చేయమన్నారు, చికెన్ తీసుకురమ్మన్నారు. నాకు కొంచెం ఫీవర్ ఉండడం వల్ల నేను వెళ్ళను, మీరు వెళ్ళండి అంటే నేను వెళ్ళను అన్నారు. ఇంకా దాని కాంబినేషన్గా ఏమైనా చేసే అంటే నేనైతే పప్పు చేయనా అంటే పప్పు చేసేయమన్నారు. ఇంకా నేను పప్పు టమాటా bagara rice అయితే చేసేసాను. ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి. ముందుగా గ్యాస్ వెలిగించి కడాయి పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. అవన్నీ వేగిపోయిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకుని అవి కూడా వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంటే బిర్యానీలో మనం కలర్ యాడ్ చేయక్కర్లేదు, న్యాచురల్గానే బిర్యానీ కూడా కలర్ చేంజ్ అవుతుంది. తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న క్యారెట్ కూడా వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఈ గ్లాస్తో 4 గ్లాసుల బియ్యం అయితే హాఫ్ అన్ అవర్ ముందే కడిగి పెట్టుకున్నాను. కాబట్టి నేను 5 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఆ వాటర్ని అయితే బాయిల్ అవనివ్వాలి. బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాం కదా రైస్, ఆ రైస్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుని ఉప్పు సరిపోయిందా లేదా అని ఇప్పుడు చూసేసుకుంటే తక్కువైనా ఎక్కువైనా మనం యాడ్ చేసుకుంటాకైతే ఉంటుంది. ఉప్పు అయితే సరిగ్గా సరిపోయింది. నేను మూత పెట్టి రైస్ని అయితే ఉడకనిస్తాను. bagara rice ఉడికే లోపల నేనైతే ఇంకా పప్పు చేస్తానని చెప్పాను కదా, ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక గ్లాస్ పప్పు అయితే వేసి దాన్ని బాగా వాష్ చేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, పసుపు, కారం, టమాటాలు వేసేసుకుని తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకుని పప్పు టమాటాలు అన్నీ మునిగేంత వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసి నేనైతే స్టవ్ మీద అయితే పెట్టేశాను పప్పు. ఈ లోపల రైస్ కూడా రెడీ అవుతుంది కదా మన bagara rice. ఇది పెట్టేసి బగారా రైస్ని అయితే చూద్దాం. కుక్కర్ అయితే 3 విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకున్నాను. ఈ లోపల రైస్ కూడా సగం అయితే ఉడికిపోయింది. బాగా కలిపేసుకుని మళ్ళీ ఇంకో 5 నిమిషాలు అయితే మన రైస్ని ఉడకనివ్వాలి ఆవిరికి. తర్వాత కుక్కర్ కూడా 3 విజిల్స్ అయితే వచ్చేసింది. తర్వాత ఈలో అది వేడి తగ్గుతూ ఉంటుంది. ఈ లోపల మన రైస్ అయితే చూద్దాం. నేను కొత్తిమీర కూడా యాడ్ చేసేసాను. చూసారా రైస్ ఎంత పొడి పొడిగా వచ్చిందో.
మనం రైస్ నానబెట్టాం కాబట్టి ఎక్కువ నీళ్ళు ఏమీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. పప్పు అయిపోయింది కదా, ఇప్పుడు దాన్ని మూత ఓపెన్ చేసి చూద్దాం. పప్పు అయితే ఉడికిపోయింది కదా, ఒకసారి కలుపుకొని చూసుకుని కొన్ని బద్ద బద్దలు ఉన్నాయి కదా, మా అత్తయ్య చెప్పింది బాగా మెత్తగా వండకు మమ్మీ, బద్దలు బద్దలు ఉంచు అన్నది. అందుకనే నేను బద్దలు బద్దలుగానే ఉంచాను. తర్వాత దాన్ని ఒకసారి టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసేసి బాగా పప్పు గుత్తితో అయితే ఒకసారి కలిపేసుకుంటున్నాను. కలిపేసుకున్న తర్వాత ఇంకా తాలింపు పెట్టుకోవాలి కదా, నేను తాలింపు కూడా పక్కన గ్యాస్ మీద అయితే పెట్టేశాను. అది కూడా ఇందులో అయితే యాడ్ చేసుకుంటాను. ఇంకా తాలింపు సరుకులు అందరికీ తెలిసిందే కదా, ఇంకా నేను అది ఏం చెప్పట్లేదు. పప్పు అయితే తాలింపు పెట్టేసిన తర్వాత ఇంకా నేనైతే రైస్ పెట్టుకున్నాను. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. ఇప్పుడైతే నేను పక్కన కొంచెం పప్పు కూడా వేసుకుని నేనైతే లంచ్ అయితే తినేసాను. తర్వాత ఈవినింగ్ ఇంకా మా హస్బెండ్ పడుకున్నారు, నేను స్కూల్కి వెళ్ళి మా పిల్లలిద్దరిని తీసుకొచ్చేసాను. అయితే అత్తయ్య ఈ లోపల బావ ఇంటికాడే ఉన్నాడు కదా అని చెప్పి ఆనియన్ పకోడీ వేయమని చెప్పి నాకు మొత్తం కలిపేసి నేను కింద ఉండగానే నాకు అన్నీ ఇచ్చేసారు. అప్పుడు నేను కింద నుంచి పైకి తీసుకొచ్చేసి ఇంకా మా ఆయన కోసమని ఇక్కడ ఆనియన్ పకోడీ కూడా వేస్తున్నాను. ఆనియన్ పకోడీకి అందరికీ తెలిసిందే కదా, ఆనియన్స్ కోసుకొని దాంట్లో శనగపిండి వేసుకొని కొంచెం ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, వాము, గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకుని వేసేసుకోవడమే. అయితే నేను పకోడీ వేసేసాను, వాటిని అయితే పక్కన పెట్టేశాను. మా పిల్లలిద్దరు కూడా కిందకైతే ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళు వచ్చేలోపు అయితే నేను ఈ పకోడీ వేసేసాను. వాళ్ళకి కప్ కేక్స్ అయితే చేశాను, వాళ్ళు అయితే అవి తినేసారు. నేనైతే షార్ట్లో పెట్టాను అవి, ఇంకా అందుకే ఇందులో అయితే చూపించలేదు. వాళ్ళ కోసం కప్ కేక్స్, మా హస్బెండ్కి ఆనియన్ పకోడీ అయితే చేశాను. ఇలా మా ట్యూస్డే అయితే ఎండ్ అయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.